నెల్లూరు నవాబుపేటకు చెందిన నాయబ్ రసూల్ అనే వ్యక్తి రెండు కిడ్నీలు చెడిపోయి బాధపడుతున్నాడు అతనికి దగ్గరలోనే ఉండే చందు రఘువర్ధన్ అనే వ్యక్తి పరిచయమై తనకు తెలిసిన వాళ్లు కిడ్నీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని యాభై లక్షల డబ్బులిస్తే వెంటనే ఇప్పిస్తానని నమ్మబలికారు దీంతో బాధితుడు అక్కడ ఇక్కడ అప్పులు చేసి యాభై లక్షల రూపాయలు చందుకి ఇచ్చాడు అయితే డబ్బులు తీసుకున్న తర్వాత సరిగ్గా సమాధానం చెప్పకపోగా దిక్కున్న చోట చెప్పుకోని మాట్లాడటంతో బాధితుడు నాయబ్ రసూల్ నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ను కలిసి తన ఆవేదన వ్యక్తం చేశాడు చావు బతుకుల మధ్య ఉన్న తన దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేసిన చందు రఘువర్ధన్ పై కఠినమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి ఫిర్యాదు చేశారు పూర్తి స్థాయిలో విచారించి న్యాయం చేస్తామని పోలీసులు బాధితుడికి భరోసా కల్పించారు लगिए और मुझे लगता है उसका डालो गाइस बोलिए पुलिस बोलिए सर నేను నేను కిడ్నీ పేషెంట్ని ఒక అతను డబ్బులు తీసుకొని కిడ్నీ ఎప్పియ్యాలంటే డబ్బులు ఇవ్వడం లేదు అందుకు మోసం చేసి చేశారు నా దగ్గర తీసుకున్నారు నేను రెండు సంవత్సరాల నుంచి చికిత్స పొందుతున్నాను ఇక్కడే మా అబ్బాయి దగ్గర ఉంటున్నాను కాబట్టి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను కిడ్నీ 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 చందు రఘు రెండు సంవత్సరాలు తీసుకున్నాడు సార్ ఇంకేం చెప్పలేదు సార్ ఎవరి ద్వారా డబ్బులు అడిగితే ఏం చెప్పలేదు సార్ ఒకసారి హాస్పిటల్ కూడా వచ్చారు సార్ అతను నాకు ట్రీట్మెంట్ జరుగుతున్నాగా హాస్పిటల్ కూడా వచ్చారు చూసారు కాకపోతే డబ్బులు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు సార్ నాకు డబ్బు డబ్బులు ఇప్పించే న్యాయం కావాలి సార్ నా ఆరోగ్య పరిస్థితి డయాలిసిస్ జరుగుతుంది సార్ నా దగ్గర ట్రీట్మెంట్ కూడా డబ్బులు లేవు అతను మోసం చేశాడు నాకు డబ్బులు ఇప్పించాల్సిందిగా కోరుతున్నాను